అందరూ బాగున్నారా? మనం జనరల్గా ప్రతి ఒక్కరు కూడా ఆల్మోస్ట్ రోజుకి చాలా వీడియోస్ చూస్తూ ఉంటాం. కానీ మనం చూసే వీడియోస్లో ఒక 10% వీడియోస్ మాత్రమే మనకి చాలా యూస్ఫుల్ అవుతాయి. మిగతా రిమైనింగ్ చూసే మనం 90% వీడియోలన్నీ జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసం అలా ట్రోల్ చేస్తా అలా చూస్తా జస్ట్ అట్లా ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తాం. కానీ ఈ వీడియో ఏంటంటే చాలామందికి ఉపయోగపడే వీడియో. ఒక్కసారి స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూడండి. ఈ వీడియో చాలామందికి ఉపయోగపడే వీడియో. ఎందుకంటే ఒక వ్యక్తి దగ్గర దగ్గర 30 సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి ఆశించకుండా ఎంతోమందికి సేవలు అందిస్తున్నాడు. చాలా పెద్ద పెద్ద డాక్టర్లు కూడా ఆ కాలు తీసేయండి, ఆ షుగర్ ఉంది కాబట్టి ఆ ఏలు తీసేయండి, దెబ్బ తగిలింది కాబట్టి ఆ ఏలు పనికిరాదు, కాలు పనికిరాదు, అవి తీసేయండి అనే పరిస్థితుల్లో కూడా ఈయన డ్రెస్సింగ్ చేస్తూ ఏంటి ఫ్రీగా మళ్ళీ ఆ డ్రెస్సింగ్ చేసి దాన్ని నీట్గా క్లీన్ చేసి దాన్ని క్యూర్ చేస్తున్నటువంటి పరిస్థితులు దగ్గర దగ్గర 30 సంవత్సరాల నుంచి కొన్ని వేలు లక్షలు ఖర్చు పెట్టినా కానీ పెద్ద పెద్ద డాక్టర్లు కూడా క్యూర్ చేయలేనటువంటివి చాలా పేషెన్సీతో ఆ డ్రెస్సింగ్స్ చేసేటప్పుడు ఎట్లా ఎంత కష్టం ఉండిద్దో తెలుసు కదా. ఆ చేతికి గ్లౌజులు వేసుకొని చాలా నీట్గా డ్రెస్సింగ్ చేసి ఉచితంగా చేస్తున్నాడు. అలాంటి వ్యక్తికి మనం సపోర్ట్ ఇవ్వటం అనేది చాలా మంచి విషయం. మనము ఇంతకుముందు కూడా కొన్ని వీడియోస్ పెట్టాము అన్న మీద. ఈ రోజున ఏంటంటే మనకు వచ్చేసి యుఎస్లో ఉంటారు పల్లపోలు రమేష్ గారు. వాళ్ళ తల్లిదండ్రుల ద్వారా శివరాం గారు, సుబ్బరావమ్మ గారు వాళ్ళ తల్లిదండ్రుల ద్వారా ఇక్కడ ఒక షెడ్ అనేది నూతన షెడ్డు నిర్మించడం జరిగింది. ఎవరైతే షారుఖ్ ఖాన్ అలియా పమిడాల సుబ్బారావు అలియా షారుఖ్ ఖాన్ అనే వ్యక్తి 30 ఏళ్ళుగా సేవ చేస్తున్నారు. ఆ సేవకి గుర్తించి కొంచెం చేదోడు వాదోడుగా ఒక షెడ్ వేసుకోవడానికి కొంత అమౌంట్ని అయితే ఇచ్చారు. ఆయన చెట్టు కింద ట్రీట్మెంట్ చేస్తున్నాడు అని చెప్పేసి. అలాగే ఇంతకుముందు కూడా చల్లా బాలశంకర్రావు గారు కూడా మెడికల్ కిట్ ఇచ్చారు, మెడికల్ మెడిసిన్స్ కొన్ని పంపించారు. అలాగే నా వంతుగా నేను ఈ వీడియో చేస్తున్నాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చూడండి ఆ షెడ్డు, ఆ ఓపెనింగ్ అదంతా కూడా. ఖచ్చితంగా ఈ వీడియోని మీరు మీకు తోచినట్టుగా మీరు మనం ఏం బరువులు మోయక్కర్లా, డబ్బులు కర్లా, ఏం చేయక్కర్లా, జస్ట్ ఒక షేర్ చేసి ఒక లైక్ చేసి ఒక కామెంట్ పెట్టండి, 10 మందికి తెలిసేటట్టు చేయండి. ఇప్పుడు అదంతా మనం ఒకసారి చూద్దాము. ఆయన ట్రీట్మెంట్ కూడా ఇంతకు ముందు చూపించాను, మళ్ళీ చూపిస్తాను. ఒకసారి ఆయన అది ఆ షెడ్ ఓపెనింగ్ అదంతా మనం చూద్దాం. ఇప్పుడు
ఇక్కడైతే మనం చూడొచ్చు, ఎర్లీ మార్నింగ్ అందరూ వచ్చారనమాట ఇక్కడ ఈ షెడ్ ఓపెనింగ్ కోసం. అలాగే ఊర్లో ఉన్నటువంటి కొంతమంది పెద్దలు, అలాగే ట్రీట్మెంట్ చేయించుకునే కొంతమంది పేషెంట్లు, కొంచెం దూరం నుంచి వచ్చిన పేషెంట్లు కూడా ఉన్నారు. అంటే ఈ షెడ్ ఓపెనింగ్ కోసం మనమైతే చూడొచ్చు అన్న ఇంటి దగ్గర ఇది. ఎందుకంటే చాలామంది వచ్చారు. అన్న ఎప్పటి నుంచో ఉచితంగా వైద్య సేవలు అందిస్తున్నాడు కాబట్టి అన్నకి సపోర్టుగా ఈ షెడ్ ఏదైతే ఉందో ఆ ఓపెనింగ్ కోసం కొంతమంది పెద్దలు, అలాగే ఇక్కడ ట్రీట్మెంట్ చేసుకునే పేషెంట్లు, ఇంతకుముందు ట్రీట్మెంట్ చేసుకున్న పేషెంట్లు కూడా వచ్చారనమాట. ఎందుకంటే ఒక మంచి పని కోసం సహకరించడం మంచిది. ఇక్కడైతే మనం చూడొచ్చు ఉచిత వైద్య శిబిరాన్ని అయితే ఓపెన్ చేస్తున్నారు.
క్లాప్స్ కొట్టండి.
ఉచిత వైద్య శిబిరం మనం ఇక్కడ చూడొచ్చు. చూస్తున్నారు కదా, పెద్దలందరూ వచ్చారు. ఇక్కడ డాక్టర్ వీరబ్రహ్మం గారి మీద చేతుల మీద ఓపెన్ అయింది ఇది ఉచిత వైద్య శిబిరం. యాక్సిడెంట్ కేసులు, షుగర్ పేషెంట్లకు, ఇతర పెద్ద గాయాలకు డ్రెస్సింగ్ చేయబడును. ఉచితంగా చేస్తారు ట్రీట్మెంట్ ఇక్కడ అన్న. ఆడవాళ్ళు కూడా వచ్చారు, లేడీస్ కూడా. చూసారా ఎంత సపోర్ట్ ఇస్తున్నారో అందరూ.
పడ్డారు పడ్డారు.
చూడండి, ఇక్కడైతే మనం చూడొచ్చు డాక్టర్ వీరబ్రహ్మం గారికి ఇంకో సార్కి ఇక్కడ సన్మానం చేస్తున్నారు sharukhan అన్న పమిడాల సుబ్బారావు గారి చేతుల మీదుగా. ఈ ఒక షెడ్ని ఓపెన్ చేయడానికి వచ్చారు సార్ వాళ్ళు. అలాగే మధ్యలో కూర్చున్నాడు కదా sharukhan అన్న, అన్నకు కూడా ఇలాంటి సేవలు అందిస్తున్నందుకు ముగ్గురికి కలిపి doctor Veerabrahmam, B Veerabrahmam doctor గారికి, అలాగే sharukhan అన్నకి, అందరికీ ముగ్గురికి సన్మానం అయితే మనం చేస్తున్నారు అందరూ చూడొచ్చు. ఇదేనండి షెడ్డు. పల్లపోలు రమేష్ గారు ఆయన పంపించినటువంటి అమౌంట్ తోటి కట్టినటువంటి షెడ్డు మీరు చూడొచ్చు. ఇంతకుముందు అన్న ఆ చెట్టు కింద ట్రీట్మెంట్ చేసేవాడు. ఆ చెట్టు కింద కొన్నిసార్లు ఎండకి వానకి కొన్నిసార్లు ఇబ్బంది అవుద్ది. అదే షెడ్ ఉంటే చాలా ఉపయోగకరంగా ఉండిద్దని పల్లపోలు రమేష్ గారు, వారి తండ్రి గారు శివరాం గారు, అలాగే సుబ్రావమ్మ గారి ద్వారా ఈ షెడ్ని నిర్మించడానికి సహాయం అందించారనమాట.
అన్న ఇప్పుడు ఈ షెడ్డు ఎవరు వేయించారన్న మీకు?
పలపల రమేష్, పలపల యుఎస్లో ఉంటాడు. వాళ్ళ నాన్న శివరాం గారు, వాళ్ళ అమ్మ సుబ్బాయమ్మ గారు, సుబ్బరామమ్మ గారు. వాళ్ళ అబ్బాయి అదే ఈ వీడియో ఇవన్నీ చూసి ఆయనే చెట్టు కింద వేసారని ఉద్దేశంతో ఆయనే షెడ్డు, ఒక బీరువా అవన్నీ ఆయనే ఏర్పాటు చేశారు.
అదే ఇప్పుడు మీరు మామూలుగా చెట్టు కింద వైద్యం చేస్తున్నారని చెప్పేసి జనాలు వచ్చినప్పుడు నీడ
తెలుసుకొని ఆ యూట్యూబుల్లో వాటిలో వార్తల్లో పేపర్, మీడియా పేపర్లో ఈ రావటం చూసి ఆయనే ఒక 45,000 పెట్టి షెడ్ వేయించాడు. 45,000.
పల్లపోలు రమేష్ గారా?
పలపల రమేష్, వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్నగారు శివరాము, వాళ్ళ అమ్మ సుబ్బమ్మ, వెంకట సుబ్బమ్మ.
వెంకట సుబ్బమ్మ.
చూశారు కదా, అన్న చేసినటువంటి సేవలకి, 30 ఏళ్ళుగా చేస్తున్నటువంటి సేవలకి అప్పుడప్పుడు కొంతమంది దాతలు హెల్ప్ చేస్తున్నారన్నమాట. మెడిసిన్ పరంగా ఇలా షెడ్ లాగా ఇలా మీరు కూడా, మనం కూడా ఎప్పుడైనా మనకి తోచినంత ఎంతో కొంత అన్నకి కొంచెం అట్లా చేదోడు వాదోడుగా హెల్ప్ చేస్తూ ఉంటే మెడిసిన్ పరంగా కానీ ఇంకేదైనా పరంగా కానీ అన్న ఇంకా పేదలకి ఉచితంగా, అలాగే కొంతమందికి దూరం నుంచి వచ్చే వాళ్ళకి, అలాగే ఇలాంటి ఇబ్బంది పడే వాళ్ళకి ఉచితంగా వైద్యం చేయడానికి చాలా అవకాశానికి సహాయం చేసినట్టు ఉండిద్ది. Thank you so much to all. Thanks for your always support.